రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన ఒక పనికిరాని పాలనలాగా పిచ్చోన్ చేతుల రాయలాగా తయారై అందగత్తలు వస్తున్నారు కాబట్టి ఎటు చూసినా అందంగా కనబడాలని చెప్పి రోడ్డు పక్కనటువంటి అభాగ్యులను ఆగంచేసి వాళ్ళను ఏడిపించుకోవడం నిజంగా ఒక పిచ్చి తుగ్లక్ చర్యలా కనబడతాం నీసు ముచ్చోడు కోయడానికి కారణాలు ఎక్కినట్టు రేవంత్ రెడ్డి గారు ప్రజల్ని రోడ్ పాల్ చేసి ఏడిపించడానికి నిత్యం ఏదో ఒక కారణం ఎక్కుతూనే ఉంటాడు రాష్ట్రంలో ఏదో ఒక మూలన ప్రజలు రోడ్డు మీద పడి కన్నీళ్లు పెట్టనిది ఆర్తనాలను పెట్టని నాకు నిద్రే పట్టదు కావచ్చు ఈరోజు వరంగల్లో రోడ్డు పక్కనటువంటి షాపులను రోడ్డు పక్కనటువంటి చిన్న చిన్న వ్యాపారులను వ్యాపారాలను కూర్చివేయడం మనం టీవీలో చూసాం ఒక గంట క్రితము నాగర్ కర్నూల్లో కూడా ఇదే రకంగా షాపులను కూర్చివేయడం కూడా మనం చూసాం అంటే రాష్ట్రంలో ఏదో ఒక మూలన ఏదో ఒక కూల్చివేత చేపట్టింది ఈ ప్రభుత్వానికి నిద్ర పట్టేటువంటి ఒక పరిస్థితి లేదు దేశమంటే మట్టి కాదోయ్ దేశం అంటే మనుషులు అని గురియాడ అప్పారా ఉన్నారు కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇది అర్థమయ్యేటువంటి ఒక పరిస్థితి లేదు మనుషులను ఖాళీ చేయించి మట్టి గోడలను చూపిస్తే అందం వస్తుందా అందవేత్తలను తీసుకొచ్చి నగరం అంతా తిప్పితే అది అందం వస్తుందా ఒకసారి ఆలోచించాల్సిందే ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాము పోరుగల్లు ఒక ప్రపంచ వారసత్వ నగరం అది అడుగడుగున ఆలయాలు గొలుసుకట్టు చెరువులు అటవీ సంపద పర్యాటక ప్రదేశాలు భిన్న సంస్కృతులు అద్భుతమైనటువంటి కళా సంపద శిల్ప సంపద అడుగు అడుగునా అందాలే కానీ అక్కడి ప్రజలు కన్నీళ్లు పెట్టినప్పుడే అది నిజమైనటువంటి అందమవుతుంది తప్ప ఏదో అందాల పోటీ పేరు పెట్టి అక్కడ ఉన్నటువంటి పేద ప్రజల యొక్క జీవితాలను నాశనం చేసేటువంటి ఒక ప్రయత్నం ఎప్పుడు కూడా అది అందం అనిపించుకోదని చెప్పి ఈ సందర్భంగా మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వ్యవహారం ఎట్లున్నదంటే అందంగా కనబడడానికి కనుబొమ్మలు గీక్కించుకున్నట్టున్నది ఆ రకంగా పలు వ్యవహారం చేస్తున్నారు అదితి దేవోభవ ఇది మన సంస్కృతి ప్రపంచ ననుమూలల నుండి దేశ విదేశాల నుండి వచ్చినటువంటి అతిథులకు ఆదిత్యం ఇద్దాం గౌరవిద్దాం వాళ్ళని స్వాగతిద్దాం కానీ పేద ప్రజల కన్నీళ్లను ఆరబోసి అత్తరు తయారు చేసి వాళ్ళ మీద సెంటు కొట్టి వాళ్ళ ఆర్తనాదాలతోని సన్నాయి మోగించి స్వాగతించడాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో లేదు ఈ సమంజసం కాదు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం ఎవరు మెప్పు కోసమో ప్రజల్ని ఏడిపించడం ఇది ప్రజాపాలన అవుతుందా ఒకసారి అర్థం చేసుకోవాలా అందాల పోటీలు పెడితే రాష్ట్రానికి అందం వస్తుందా అందవేత్తలను తిప్పితే రాష్ట్రానికి అందం వస్తుందా అందమైనటువంటి పరిపాలన చేసి ప్రజలు ఆనందంగా ఉండేట్టు చేస్తేనే రాష్ట్రానికి ప్రభుత్వానికి నిజంగా అందం వస్తుంది తప్ప ఈ రకమైనటువంటి కూర్చివేతలతోని ప్రజల కన్నీళ్లతోని ఎప్పుడు కూడా రాష్ట్రానికి కానీ ఈ ప్రభుత్వానికి కానీ అందం రాదు అనేటువంటి వాస్తవాన్ని గ్రహించాల్సిందే ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం నిజంగానే ప్రభుత్వ స్థలంలో కానీ రోడ్డు మీద కానీ లేదా ఫుట్పాత్ మీద కానీ ఎవరైనా పర్మనెంట్ స్ట్రక్చర్ను నిర్మాణం చేస్తే ఆ చిరు వ్యాపారులతో మాట్లాడండి ఆ పేద ప్రజలతో మాట్లాడండి వాళ్ళకు ప్రత్యామ్నాయ మార్గాలు చూపెట్టండి ప్రత్యామ్నాయ వాళ్ళకి మార్కెట్ను క్రియేట్ చేయండి లేదా మీరే స్టాల్స్ కట్టి లీజ్కి ఇవ్వండి లేదా ఇంకేదైనా ఐడియా తీసుకురండి కానీ ఉన్న పరంగా అప్పటికప్పుడు వాళ్ళని ఖాళీ చేపిస్తే వాళ్ళ బతుకుదేరణ ఏం కావాలి వాళ్ళ ఉపాధి ఏం కావాలో ఒకసారి చెప్పాల్సిందా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం ఒక నెల నెల నెలల క్రితమే పర్యాటక శాఖకు సంబంధించినటువంటి ప్రభుత్వ కార్యదర్శి వరంగల్కు రావడం జరిగింది అంటే ఈ అందాల పోటీలో పాల్గొనేటువంటి అతిథులు వరంగల్కు వస్తారని మీకు ముందే తెలుసు నెల క్రితమే తెలుసు నెల క్రితమే తెలుసు మరి ఆ రోజు ఈ చిరు వ్యాపారులను మీరు ఎందుకు అలర్ట్ చేయలే ఈరోజు గా వచ్చి వాళ్ళు కనీసం సామాన్లు సర్దుకునేటువంటి సమయం కూడా ఇవ్వకుండా వాళ్ళ చిన్న చిన్న షాపులను మీరు ఎట్లా కూల్చివేసిం వాళ్ళు పెట్టుకునేటువంటి డబ్బాలను ఎట్లా కూల్చివేసిం అని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం కనీసము ప్రజలతోని మాట్లాడేటువంటి ఉచ్చరణ కూడా లేదు ఈ ప్రభుత్వంలో ఇదేనా మీ సంస్కృతి ఇదేనా ప్రజాపాలన ఏమైనా బుల్డోజర్ తీసుకొచ్చు కూరగొట్టడు ఇదేనా ప్రభుత్వం పని ఇదేనా బుల్డోజర్ ప్రభుత్వమా లేదా ప్రజాస్వామ్య ప్రభుత్వమా సమాధానం చెప్పాలా ఇది చాలా దుర్మార్గంగా ఉన్నది సరిహద్దుల్లో ఉన్నటువంటి సమస్యని పరిష్కారం చేసుకోవడానికి కూడా మనం పాకిస్తాన్తో సైతం కూర్చొని మాట్లాడుకొని యుద్ధం ఆపేటువంటి పరిస్థితి వచ్చింది దేశంలో అలాంటిది మన ప్రజలతోని మీరు కూర్చొని మాట్లాడి సమస్యలు ఎందుకు పరిష్కారం చేయరు అని చెప్పి ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము ప్రశ్నిస్తా ఉన్నాం చాలా దుర్మార్గం ఇది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి కూడా రాష్ట్రంలో ఏదో ములో ఏదో ఒక విధ్వంసం జరుగుతూనే ఉన్నది రాష్ట్రంలో కట్టడాల కంటే కూల్చివేతలు ఎక్కువ ఉన్నాయి మొదటిసారి ఇది వాస్తవమో కాదు ఒకసారి అర్థం ఒకసారి ఆలోచించండి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిందే ఈ రాష్ట్రాన్ని పీకి పందిరేయడానికి అన్నట్టుగా వీళ్ళ ఉన్నాయి కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలు ఎవరు కూడా అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు అది హైడ్రా కానీ మూసీ కానీ లగ్చర్ల గాని ఫ్యూచర్ సిటీ కానీ హెచ్సియు కానీ లేదా ఈరోజు వరంగల్లో నాగర్ కర్నూలులో జరుగుతున్నటువంటి కూల్చివేతల విషయంలో కానీ ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దాడిని డిఫెండ్ చేయడానికి కేటీఆర్ గారు ఒక ఎస్ ఫోర్ హండ్రెడ్ మిసైల్ ఈరోజు ప్రజల్ని రక్షించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు తప్పకుండా చేస్తాడు ఒక ఎస్ ఫోర్ హండ్రెడ్ మిజైల్ లాగా ఒక డిఫెన్స్ సిస్టమ్ లాగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల మీద రాష్ట్రం మీద చేస్తున్నటువంటి దాడిని తిప్పికొట్టి ఈ రాష్ట్ర పేద ప్రజల్ని రాష్ట్ర భవిష్యత్తును కాపాడేటువంటి ప్రయత్నం తప్పకుండా కేటీఆర్ గారు చేస్తారు బీఆర్ఎస్ పార్టీ చేస్తారని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం ఈ రోజు కూడా అక్కడ కూల్చివేతలు జరుగుతున్నాయి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకుల కార్యకర్తల అరెస్టులు జరుగుతున్నాయి అంటే ఈ కూల్చివేతలు జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు అడ్డుకుంటారని చెప్పి మీకు కూడా అర్థమైపోయింది కామన్ పీపుల్తో పాటు ఈ ప్రభుత్వాన్ని కూడా అర్థమైపోయింది మనం కూల్చివేస్తూ ఉంటాం బీఆర్ఎస్ పార్టీ అడ్డుకుంటూ ఉంటుంది ఇది కామన్ పీపుల్ కూడా అర్థమైపోయింది ఈరోజు వరంగల్లో పెట్టినటువంటి బీఆర్ఎస్ పార్టీ పెట్టినటువంటి ర్యాలీ కూడా పెద్ద ఎత్తున చిరు వ్యాపారులు అసంఘటిత కార్మికులు వచ్చి విజయవంతం చేసిండు ఇప్పటికైనా కన్ను తెరవాలి ప్రభుత్వం ఒకవైపు అప్పు ఇంకో ఇంకోవైపు అందాల పోటీల కోసం రెండు వందల కోట్లు ఖర్చు పెడతారు అసలు ఏమన్నా అర్థం ఉందా ఈ రాష్ట్రంలో స్కాలర్షిప్లు ఇవ్వడానికి డబ్బులు ఉన్నాయి ఫీజు రింబర్స్మెంట్ చెల్లించడానికి డబ్బులు ఉండవు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వడానికి డబ్బులు ఉండవు రైతు బంధుకు డబ్బులు ఉండవు రైతు బీమా ప్రీమియంకి డబ్బులు ఉండవు ఆ రకంగా దేనికి డబ్బులు ఉండవు కానీ అందాల పోటీలకు మాత్రం డబ్బులు ఉంటాయి ఎందుకు అందాల పోటీ పెడితే మా ప్రభుత్వానికి కొంచెం అందం వస్తుంది కావచ్చు అని అందాల పోటీ పెడతానో అబద్ధాలు చెప్తానో ఆరోపణలు చేస్తానో ఆకాశంలో విహరిస్తానో అందం రాదు ప్రజల మనసును అర్థం చేసుకొని ప్రజల కోసము పనిచేసినప్పుడు ఇచ్చిన మాట మీద నిలబడ్డప్పుడు ప్రజలకు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలను నాలుగు వందల ఇరవై హామీలను అమలు చేసినప్పుడు మీకు అందం వస్తుంది ఈ వాస్తవాన్ని మీరు గ్రహించాలి ఆరు గ్యారంటీలు ఇవ్వలేకపోయి నాలుగు వందల ఇరవై హామీలను అమలు చేయలేకపోయి మొత్తం పరువు బజారణ పడ్డది కాబట్టి ఈ అందాల పోటీలను పెట్టి రాష్ట్ర ఖజానా నుండి రెండు వందల కోట్ల రూపాయలు అక్కడ తగలబెట్టి పరువును కాపాడుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు లేకపోతే ఎందాల పోటీ వల్ల వచ్చేటువంటి లాభం ఏందో ఒకసారి చెప్పాలి ఆ రోజు కేటీఆర్ గారు ఇక్కడ ఎలక్ట్రిక్ వెహికల్స్ కి ఒక ఇకో ని బిల్డ్ చేయాలి ఇక్కడి కంపెనీలు తీసుకురావాలి ఇండస్ట్రీని బిల్డ్ చేయాలి పెట్టుబడులు తీసుకురావాలా ఉపాధిని క్రియేట్ చేయాలని ఆలోచించి అలా ఫార్ములా ఈ రేసును ప్రపంచ నగరాలతోని పోటీ పడి హైదరాబాద్ తీసుకొస్తే ఎంతో విజయవంతంగా మొదటిసారి అది విజయవంతమైన దాన్ని మీరు వచ్చి రద్దు చేసి నీల్సన్ అనేటువంటి సంస్థ ఫార్ములా ఈ రేసు వల్ల ఈ రాష్ట్రంలో ఏడు వందల కోట్ల రూపాయల బిజినెస్ అయిన రాష్ట్రానికి లాభం జరిగిందని గంటా పదంగా చెప్పినా కూడా మీరు కేటీఆర్ గారి మీద బీఆర్ఎస్ పార్టీ మీద బీఆర్ఎస్ ప్రభుత్వం మీద బురద వెళ్ళి దాన్ని రద్దు చేశారు కానీ ఈరోజు రెండు వందల కోట్ల రూపాయలు పెడుతున్నారు పైసా లాభం లేదు దాంతో కానీ అయినా దాన్ని మాత్రము అప్పులు తెచ్చి మరి మీరు అమలు చేస్తూ ఉన్నారు దేనికోసం చేస్తున్నారని అడుగుతున్నాం దానివల్ల ప్రయోజనం ఏందని అడుగుతున్నాం ఫార్ములా ఈ ఒక్క రూపాయి పెడితే రాష్ట్రానికి వంద రూపాయలు లాభం జరిగింది కానీ అందాల పోటీలో మీరు వంద రూపాయలు ఖర్చు పెడితే పది రూపాయలు కూడా లాభం కానటువంటి పరిస్థితి ఉన్నది వాస్తవం మాకు కాదా అని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం దేనికోసం పెడుతున్నారు ఎవరిని ఉద్ధరిద్దామని పెడుతున్నారు ఎవరి భవిష్యత్తు కోసం పెడుతున్నారు అందాల పోటీలు అనేటివి అది ఒక అవుట్డేటెడ్ సబ్జెక్ట్ అది పోనీ అవన్న మీరు అందంగా నిర్వహిస్తున్నారా అంటే అది కూడా లేవు అందాల పోటీలు అని చెప్పి పాపం నూట యాభై దేశాల నుంచి వచ్చినటువంటి అతిథుల్ని మొత్తం రాష్ట్రం అంతా తిప్తాను కనీసం నేషనల్ మీడియాలో కవరేజ్ ఉందా ఒక ఆర్టికల్ ఉందా దానివల్ల జరిగే లాభం ఏందో దాని మీద అవేర్నెస్ ఉందా ఫామ్లో ఈ రేస్ను నిర్వహిస్తే ఒక సచిన్ టెండూల్కర్ ఒక శిఖర్ ధావన్ ఒక ఆనంద్ మహేంద్ర ఈ రకంగా ఎంతో మంది క్రికెటర్స్ ఎంతోమంది బిజినెస్ మ్యాగ్నెస్ ఇండస్ట్రియలిస్ట్ వాళ్ళు రావడం జరిగింది వాళ్ళు రావడం వల్ల మన దేశం యొక్క ప్రతిష్టలు మన రాష్ట్రం యొక్క ప్రతిష్ట పెరిగింది పెట్టుబడులు వచ్చినాయి బిజినెస్ అయింది ఆదాయం వచ్చింది కానీ మొన్న జరిగినటువంటి స్టేట్ డిన్నర్లో గెస్ట్కి ఇచ్చినటువంటి డిన్నర్లో ఎవరు పాల్గొన్నారండి చూడండి ఒకసారి ఏ ప్రముఖులు పాల్గొన్నారు దీంట్లో ఏమొస్తుంది దీంతో కనీసం ఆ వచ్చినటువంటి ఆ గెస్ని నానక్రామ్గూడకో గచ్చిపోలికో లేదా కోకాపేడ తీసుకుపోతేనన్నా తెలిసిపోయేది హైదరాబాద్లో ఇంత పెద్ద కంపెనీలు ఉన్నాయి గూగుల్ ఉంది మైక్రోసాఫ్ట్ ఉంది యాహూ ఉంది ఫేస్బుక్ ఉంది ఇలా ప్రపంచంలో ఉన్నటువంటి మేటి కంపెనీలన్నీ హైదరాబాద్లో ఉన్నాయని ఆ నూట యాభై దేశాల నుంచి వచ్చినటువంటి అది తెలిసేది వాళ్ళు పోయి వాళ్ళ దేశాలకు చెప్పేది ఈరోజు మీరు ఏం చేస్తున్నారు ఎక్కడ తిప్పుతున్నారు మీరు పర్యాటక కేంద్రాలు తీసుకొస్తే మాకు అందం వస్తుందా నా తెలంగాణ కోటి రతనాల వీణ అనేక అందాల జాన అలాంటి తెలంగాణకు వీళ్ళ వల్ల వీళ్ళ వల్ల అందం అంటే ఎవరు నమ్మరు వీళ్ళ వల్ల ఏదైనా ఉపాధి ఉద్యోగాలు పెట్టుబడులు అవసర లాభం ఉంటుంది కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు ఇంకా వాళ్ళు ఎందుకంటే మొండికేషన్లు దేశంలో యుద్ధం జరగని ఇంకేమైనా జరగని మీరు చూడండి హోమ్ మినిస్ట్రీ నుంచి వెళ్ళి రాష్ట్ర ప్రభుత్వానికి అలర్ట్స్ వస్తున్నాయి హైదరాబాద్ ఈజ్ అన్ హై అలర్ట్ కేంద్ర ప్రభుత్వానికి సందేశాలు వస్తుంటే వీళ్ళు మాత్రం అందాల పోటీ నిర్వహిస్తారు పోలీసులు ఏం చేయాలి అందాల పోటీలకు కాడ సెక్యూరిటీ ఇవ్వాలన్నా హైదరాబాద్లో సెక్యూరిటీ ఇవ్వాలన్నా ఆలోచించాలా ఈరోజు దేశంలో ఎయిర్ స్పేస్ను రద్దు చేస్తున్నారు ఫ్లైట్స్ని రద్దు చేస్తున్నారు ఐపీఎల్ని రద్దు చేసిండి అంత పాపులర్ స్పోర్ట్ని రద్దు చేసిండి పోస్ట్పోన్ చేసి ఇన్ఫ్యాక్ట్ అలాంటిది అందాల పోటీలు ఇప్పటికిప్పుడు ఎందుకు నిర్వహించాలి నా లోలు పోస్ట్పోన్ చేయొచ్చా రాష్ట్రంలో పండినటువంటి పంట ఈరోజు నీళ్ళపాలవుతున్నది ఎవరు కొనుగోలు చేయడం లేదు నెల రోజుల నుంచి కళ్ళాల కాడ రైతులు కన్నీళ్లు పెడుతున్నారు పట్టించుకున్న నాడు లేడు ఒక ఎమ్మెల్యే తిరాడు ఒక ఎంపీ తిరగాడు ఒక మంత్రి తిరాడు ఎందుకు కొనుగోలు చేస్తారు అని అంటే సమాధానం లేదు కానీ అందాల పోటీలు నిర్వహించడంలో మాత్రం ఈ ప్రభుత్వం చాలా బిజీ ఉన్నదండి చాలా దురదృష్టకరం మీరు నిర్వహిస్తే నిర్వహించుకోండి రాష్ట్రానికి ఏదైనా లాభం జరిగేలా ఎట్లా జరుగుతుంది కాబట్టి కనీసం నేషనల్ మీడియాలో అక్కడో ఇక్కడో ఏదైనా వస్తే ఓ వరంగా హైదరాబాద్ ఏదైనా జరుగుతుందని తెలుస్తుంది కనీసం కానీ దాంతోపాటు మన ప్రజల గురించి ఆలోచించండి మీరు ఒక్కసారి ఆలోచించండి ఈరోజు ప్రభుత్వం దృష్టి మొత్తం అందాల పోటీ మీద ఉన్నది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రితో సహా అందరి దృష్టి దీని మీద ఉంది రైతుల పరిస్థితి ఏం కావాలండి కళ్లాల్లో తడిచినటువంటి పంటను తర్వాత ఎవరు కొనుగోలు చేస్తారు పెట్టినటువంటి పెట్టుబడి ఎవరిస్తారు జీవితాలు బుగ్గిపాలవుతుంటే ప్రభుత్వం మాత్రం అటు సైడ్ చూస్తూ ఉంది దీని మీద కనీసం రివ్యూ పెట్టినా అందాల పోటీల మీద ఒకటే రివ్యూలు కానీ దీ ఈ ధాన్యం కొనుగోలు మీద రివ్యూలు పెట్టినా మొన్నడానికి మీరు రివ్యూషన్ లేదా ఉద్యోగస్తులు సమ్మెకు నోటీస్ ఇచ్చిండ ఆర్టీసీ వాళ్ళు సమ్మెకు నోటీస్ ఇచ్చిండు డిగ్రీ కళాశాల వాళ్ళు యూనివర్సిటీలు పరీక్షలు వాయిదా వేసింది సరే వాళ్ళని బతుమానుకొని బామానుకొని వాళ్ళని మళ్ళీ మీ దారి తెచ్చుకున్నారు కానీ రాష్ట్రంలో రైతుల పరిస్థితి ఏందని అడుగుతున్నాం దీనికి సమాధానం చెప్పాల్సిందే ఈ సందర్భంగా కోరుతూ ప్రభుత్వం ఇప్పటికైనా కూల్చివేతలాపాలా మీరు కూల్చేది ఒక షాప్నో ఒక డబ్బానో కాదు పేద ప్రజల జీవితాన్ని కూలుస్తున్నారు మీరు ఇది గుర్తుపెట్టుకోండి ఒక అమ్మ కూరగాయలు అమ్మి పండ్లు అమ్మి తన కుటుంబాన్ని సాగుతారు ఒక కిరాణం డబ్బా పెట్టుకొని ఒక కిరాణం అమ్ముకొని తన కుటుంబాన్ని సాగుతుంది ఉన్న ఫలంగా రాత్రి రాత్రి వచ్చి ఆ డబ్బాను లేపేసి దాన్ని మొత్తం విధ్వంసం చేస్తే తన పిల్లలు ఏం కావాలి తన కుటుంబం ఏం కావాలి ఒకసారి ఆలోచించాలి కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మానవతా దృక్పథంతో మున్సిపల్ శాఖ అధికారులు ఎవరైతే ఈ షాప్లను కూర్చే విషయంలో ఈ చిన్న చిన్న వ్యాపార సముదాయాన్ని కూల్చివేసేలో వాళ్ళు ఆ నష్టాన్ని అంచనా వేసి నష్టపరిహారం చెల్లించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం అందాల పోటీకి రెండు వందల కోట్లు ఖర్చు పెడుతున్నాం వాళ్ళ కోసం ఒక రెండు కోట్లు మూడు కోట్లు ఇవ్వండి తప్పేముంది దాంట్లో మనిషికి ఓ పది కోట్లు పది లక్షలు ఇరవై లక్షలు ఇస్తే వాళ్ళు మళ్ళీ ఇంకేదైనా వ్యాపారం పెట్టుకుంటారు అదేవిధంగా ప్రభుత్వం వాళ్ళకు ప్రత్యామ్నాయ మార్గాన్ని చూపాలి వాళ్ళకు మీరు ఒక మా